తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతు భరోసాకు సంబంధించి 4, 5 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఇప్పటికే మనకు చాలా ఆలస్యమైనట్టు తెలుస్తుంది. ఈ డబ్బులకు సంబంధించి రైతులు అయితే ఎంతో ఆసక్తిని అయితే ఎదురు చూడడం జరుగుతుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇప్పటికే చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది. సో ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఈ నెల 23 తర్వాత రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. పెండింగ్ లో ఉన్న రైతు భరోసా సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు 3.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం అయితే అందించిందనమాట. ఈ నెల 23 తర్వాత 4 నుండి 10 ఎకరాల వరకు ఉన్న వారికి కూడా ఖాతాలో నగదు జమ చేయాలని అయితే నిర్ణయించినట్లు మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా నుంచి కూడా మనకు అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసినట్లు సమాచారం. రైతు భరోసా కింద ప్రభుత్వం ఇప్పటికే మనకు ఎకరాకు 6,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే చాలా మంది అయితే చెప్పడం జరిగింది, అన్న డబ్బులు అనేవి ఇంకా పడట్లేదు, ఎప్పుడు పడుతున్నాయి డబ్బులు, అలాగే చాలా మంది అయితే చెప్పడం జరిగింది అనమాట. ఎట్టకేలకైతే మనకు రైతుల అకౌంట్లోనైతే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఇదన్నమాట, మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడాల్సి ఉందన్నమాట. 4 నుండి 5, 6, 10 ఎకరాల వరకు పై ఉన్న రైతులందరికీ కూడా ఎవరైతే 4 ఎకరాల నుండి 5, 6, 7, 8, 10 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే పడాల్సి ఉందన్నమాట. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరైతే ఛానల్ని కొత్త చూస్తున్న వారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు అందరికన్నా ముందుగా మిస్ అవ్వకుండా చూసుకోవచ్చు అన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే మనం 4, 5 ఎకరాల వరకు సంబంధించి 33 జిల్లాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ 33 జిల్లాల వారిగానైతే మనకు అక్కడక్కడ మాత్రమే డబ్బులు అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది అనమాట. మిగతా రైతులందరికీ కూడా త్వరలోనే అకౌంట్లోనే అయితే డబ్బులు అయితే పడతాయని మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. సో ఈ నెల 23 తర్వాత రైతులకు 4 నుండి 6, 10 ఎకరాల వరకు అయితే మనకు డబ్బులు అయితే పడాల్సి ఉందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా నేను మనకి ఏమని చెప్పారంటే రైతన్నులకైతే అందరికీ కూడా క్షమాపణ చెప్పినట్టు తెలుస్తుంది. అతి త్వరలోనే డబ్బులు అయితే పడాల్సి ఉంది అని అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా డిక్లేర్ కూడా చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. 5 నుండి 10 ఎకరాల లోపు ఈ నెల పూర్తయ్యేలోగానైతే మనం పూర్తి స్థాయిలో వేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరికైతే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే దీనిపై కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అధికార వెబ్సైట్స్ ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రులు ఉన్నారో వీరు అందరూ కూడా సందర్శించినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇప్పటికే మనకు రైతు భరోసాకు సంబంధించి చాలా అంటే చాలా ఆలస్యమైంది. ఒక పక్క చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్ అయితే వస్తుంది. వానాకాలం సీజన్ కి సంబంధించి కూడా డబ్బులు అయితే పడాల్సి ఉందన్నమాట. ఒక పక్క చూసుకున్నట్టయితే యాసంగి ఇంకా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు కాబట్టి యాసంగి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసిన తర్వాత వానాకాలం సీజన్ అనేది అయితే మనకు స్టార్టింగ్ అయితే చేయనున్నారన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ప్రతి ఒక్కరైతే ఛానల్ కొత్త చూస్తున్నారో అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. గంట సింబల్ని అయితే నొక్కి ఆల్లో పెట్టుకోర్రి. సో మళ్ళీ కలుసుకుందాం అన్నమాట. జై హింద్.